హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే 369 Angel number గురించి అయితే నేను ఇదివరకే చెప్పాను. కాకపోతే దాన్ని ఏ రంగుల్లో యూజ్ చేయాలి, ఎలా manifestation చేసుకోవాలనే దాని గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఈ 369 అనే దాంట్లో 3 వచ్చేసి మీరు ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్లో రాయాలన్నమాట. మీ విషెస్ని 3 టైమ్స్ రాయాలి మార్నింగ్ టైం. ఓకే, మళ్ళీ 6 వచ్చేసి మీరు గ్రీన్ పెన్ని యూజ్ చేయాలన్నమాట. గ్రీన్ లేదా పింక్ అయితే యూజ్ చేయాలి. ఓకే, గ్రీన్ లేదా పింక్ అయితే యూజ్ చేయాలి. ఈ కలర్స్లో 6 టైమ్స్ మీ విష్ని అయితే రాయాలి ఆఫ్టర్నూన్. ఓకే, ఇక లాస్ట్గా 9 అయితే మీరు పర్పల్ కలర్ లేదా ఇండిగో కలర్లో రాయాలి. మీ విష్ని 9 టైం రాసుకోవాలి. ఇది రాత్రి టైంలో చేయాలన్నమాట. బెటర్ మీరు రేపు తులసి పండుగ ఉంది కాబట్టి ఈ 369ని మీరు రాసి మీ manifestation, మీ కోరిక ఏది ఉందో మంచి బలంగా చెప్పుకోండి. మీ కోరికలు అనేవి ఇట్టే ఈడేరుతాయని చెప్పచ్చు.